హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో గడిచిన జీవితంలో జరిగిన మధుర స్మృతులు వర్తమాన జీవితంలో మనకైన గాయాలను మాన్పుతాయా? మీరేమంటారు ఈ విషయం మీద? నెక్స్ట్ వీడియో కల్లా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, నా ఒపీనియన్ కూడా చెప్తాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడున్న యూట్యూబ్ ప్లాట్ఫామ్ వల్ల, ఇప్పుడున్న అప్డేటింగ్ ఈ ఫోన్లో అయితే ఏదైతే ఉందో దీనివల్ల మనకి మన జీవితంలో కొన్ని కొన్ని జ్ఞాపకాలు అయితే దాచుకోగలుగుతున్నాము. అందులో నేను చదువుకున్న ఈ స్కూల్ అనమాట. సో ఈ వీడియో మా బాబు తీశాడు కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇది వచ్చేసి మేము చదువుకున్నప్పుడు కంప్యూటర్ క్లాస్ అండి. ఈ రూము, ఈ వరండా వచ్చి అంతకుముందు వరండాలో కూర్చునే వాళ్ళు అనమాట. మేము ఉన్నప్పుడు అట్లా చిన్న పిట్ట గోడ కట్టారు. సో అది ఇక్కడ ఎన్నో అసైన్మెంట్స్, ఎన్నో ఎగ్జామ్స్, తిట్లు, తన్నులు, కొట్లాటలు ఎన్ని జరుగుంటాయో కదండి. ఉండంగుండంగా ఈ బిల్డింగ్ పడగొట్టేస్తారేమోనని ఎప్పుడు ఊరెళ్ళినా మా మమ్మీ ఒక్క వీడియో తీసుకోమ్మా, తీసుకొని రా అని చెప్తూ ఉండేది. ఇది వచ్చేసి నేను చదువుకున్న క్లాస్ రూము. యాక్చువల్లీ మా స్ట్రెంత్ ఎక్కువ ఉండడం వల్ల నేను ఇక్కడ eighth, ninth, tenth three years చదివాను. త్రీ ఇయర్స్ ఇదే క్లాస్ రూమ్లో. సో రూల్ నెంబర్ వైజ్గా ప్లెడ్జ్ చెప్పడం, ఆ రోజు హిందీ అయితే హిందీ, తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, ఏ డే ఏ లాంగ్వేజ్ చెప్పమంటే ఆ లాంగ్వేజ్లో ప్లెడ్జ్ చెప్పాలి. ఆ టైంలో టెన్షను, భయము ఎన్ని ఉంటాయో కదండి, ఎన్ని మెమరబుల్ మూమెంట్స్. ఇప్పుడు కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగింది. సో ఇదంతా బెంచెస్ పడగొట్టేసి మెటీరియల్స్ వేసారనమాట. ఇది మా ఊర్లో నేను చదువుకున్న స్కూల్ అనమాట. చూడండి, జెడ్పిహెచ్ జిల్లా పరిషత్ హై స్కూల్, కారుమూడివారిపాలెం, గుండ్లపల్లి. ఇదనమాట నా స్కూలు. ఇక్కడ వచ్చేసి మొత్తం పాడుపడిపోయింది ఇప్పుడు. ఈ కనపడుతున్న లాక్ వేసిన వచ్చేసి అది నైన్త్ క్లాస్ అనమాట. సపరేట్గా ఉండేది ఆ బిల్డింగ్. ఇంకా ఈ చెట్టు కింద అయితే ఇంటర్వెల్ టైంలో స్నాక్స్ కోసము పప్పలు అమ్మేవాళ్ళు, ఎంతమంది కూర్చునేవాళ్ళు, నలుగురు ఐదుగురు దాకా. అక్కడ నుంచి ఆ చెట్టు పక్క నుంచి వే ఉండేది, అట్లా వెళ్ళిపోయేదాన్ని ఇంటికి. సో ఇప్పుడు అంతా బ్లాక్ చేసేసారు, మొత్తం మెస్సీ అయిపోయింది చూడండి. ఇది నేను చదివిన స్కూల్ అనమాట. ఈరోజు నాలుగు ముక్కలు మాట్లాడగలుగుతున్నాను, మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను అంటే ఇదంతా ఆ ఉపాధ్యాయులు పెట్టిన భిక్ష అండి. అప్పట్లో అంత వాల్యుబుల్ ఎథిక్స్తో ఉండేది ఎడ్యుకేషన్ అనేది. ఎంత చదివామన్నది కాదు, ఎంత విజ్ఞత విజ్ఞానంతో కూడిన ప్రవర్తన కలిగి ఉన్నామన్నది ఇంపార్టెంట్. అట్లాంటి నైతిక విలువలతో కలిగిన విద్య ఉండేది.
మా డాడీ వాళ్ళు మా జనరేషన్‌లోనే తక్కువ అనుకుంటే ఇప్పుడు అస్సలు లేదు. చూడండి, నేను చదివిన క్లాస్ రూము మా బాబుకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. అప్పటి పెయింట్ ఏదైతే ఉందో అది అలాగే ఉంది. అదే బోర్డు. అక్కడ ఎన్ని sums, physics, chemistry, chemical bond, ionic bond వేసి ఎన్నిసార్లు నిలబడి ఆన్సర్ చెప్పి ఒకసారి, చెప్పలేక ఒకసారి ఎన్ని రోజులు గడిచిపోయాయో అలా. సో మా వాడు చూసి ఎగ్జైట్ అవుతున్నాడు అనమాట. Class, roll number, number of present, date అప్పటిదే ఇది. అక్కడ నిలబడి అట్లీస్ట్ ఆ బోర్డు దగ్గరికి వెళ్ళాలంటే కాళ్ళు చేతులు ఒక సమ్ చేయాలంటే చెమటలు పట్టేసేయి, చాక్ పీస్ అంతా తడిచిపోయేది. ఇంక ఇక్కడ వచ్చేసి నాది థర్డ్ బెంచ్. ఆ బెంచ్ ప్లేస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను వాడికి. మీరు కూడా మీ మెమరబుల్ డేస్ ఏమన్నా ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి, ఒక వీడియో తీసుకోండి, మన పిల్లలకి జ్ఞాపకంగా ఉంటాయి. సో అదనమాట. సో నేను థర్డ్ బెంచ్ అండి. ఫస్ట్ బెంచ్లో అస్సలు కూర్చోను. అయితే డేర్ చేస్తాను. మ్యాథ్ పీరియడ్ కాకుండా మిగిలిన సబ్జెక్టులు ఏమన్నా ఉంటే సెకండ్ బెంచ్లో కూడా కొంచెం కంఫర్టబుల్గా కూర్చుంటా. థర్డ్ బెంచ్ మెయింటైన్ చేస్తా ఎప్పుడు. ఈ చెట్టు కింద స్టడీ అవర్స్ జరిగాయి. ఆ సందులోకి వెనక్కి వెనక్కి జరుక్కుంటూ వెళ్ళిపోయే వాళ్ళము ముచ్చట్లు చెప్పడానికి. దాగుడు మూతలు, ఒంగులు దూకుళ్ళు, తర్వాత క్రికెట్లు, చిక్ చిక్ పుల్లలు, చెర్రాటని ఆడతారు మా ఊర్లో. చాలా బాగా ఆడతారు ఆ గేము. ఇప్పుడు ఆడుతున్నారో పిల్లలు లేదో తెలియదు. సో ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి కంప్యూటర్ ల్యాబ్ అనమాట. ఈ లాక్ వేసింది కదా, అందులో డెస్క్టాప్ ల్యాప్టాప్స్ ఉండేవి అప్పుడు. అందులో ఏదో కొద్దో గొప్ప నేర్చుకున్నాను. సో అదనమాట కంప్యూటర్ ల్యాబ్ ఉండేది. ఇంకా ఈ పార్టీషన్ చేసిన వరండాల్లో కూడా కూర్చునే వాళ్ళము. మొత్తం అంతా బెంచెస్ స్టఫ్ వేసేసారు చూడండి. ఇదే ఈ జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ దొరుకుతాయో దొరకవో అండి. ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ వల్ల పిల్లలు కూడా రేపొద్దున్న ఒక సర్టన్ ఏజ్ వచ్చినాక చూసుకోవడానికి కూడా ఉంటుంది. సో చాలా ఎమోషనల్ అనమాట. మాది ఎక్కువ అండి. యాక్చువల్లీ మా ఊరికి అప్పట్లో లేదు స్కూల్ అనేది. సో అప్పుడు నాగలింగం గారు, మా తాతయ్య గారు తిరిగి ఒకటికి పది సార్లు తిరిగి ఆ పేపర్లు ఈ పేపర్లు సబ్మిట్ చేసి మా ఊరికి హై స్కూల్ రావాలి, మా ఊర్లో హై స్కూల్ ఉండాలి అని వాళ్ళిద్దరు పట్టుబట్టి హై స్కూల్ అనేది తీసుకొచ్చారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఊర్లో ఈ స్కూల్ ఉంది అంటే అది మా తాతయ్య గారు, నాగలింగం గారు వాళ్ళ దయ.
సో ఈరోజు చుట్టుపక్కల ఒక దగ్గర దగ్గర పదిహేను పదహారు గ్రామాల వరకు వచ్చి మా ఊర్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుంటాయండి. ఇది వచ్చేసి మొత్తం కాంపౌండ్ వాళ్ళు, ఆ ట్యాంక్, ఆ బోరింగ్ ఏదైతే ఉందో అక్కడ మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత అక్కడ కడుక్కునే వాళ్ళము ప్లేట్స్. సో ఇది వచ్చేసి గేటు. అంతకుముందు గేట్ ఇటు ఉండేది కాదు, సో ఇప్పుడు పెట్టారనమాట. నేను ఉన్నప్పుడు ఓపెన్గా ఉండేది, గేట్ ఏం లేదు. ఇది వచ్చేసి న్యూ కన్స్ట్రక్షన్ అనమాట, కొత్తగా అయ్యింది. భగవంతుడి దయ వల్ల ఇక జూనియర్ కాలేజ్ కూడా వచ్చేస్తే మా ఊరు ఇంకా ఎటు పోవడానికి లేదు. ట్వెల్త్ స్టాండర్డ్ వరకు చక్కగా ఎడ్యుకేషన్ అయిపోతుంది. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా ఉందో. సో ఇదంతా వాటర్ ఫెసిలిటీ అనమాట. ఇవి డ్రింకింగ్ వాటర్ కోసము. అక్కడ వచ్చేసి హ్యాండ్ వాష్ అనమాట. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ మొత్తము చూడండి. వాష్రూమ్స్ అయితే ఏంటి, బిల్డింగ్ అయితే ఎక్కడికక్కడికి గ్రిల్స్ పెట్టి ఎంత నీట్గా ఉందో అసలు స్కూలు మొత్తం అనమాట. సో స్కూల్ అంతా కవర్ చేశాను. ఇంకా నేను టెన్త్ ఎగ్జామ్ రాసిన కాలేజ్ అవి ఈసారి వెళ్ళినప్పుడు కవర్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి కొత్త కన్స్ట్రక్షన్ అనమాట. ఇది మొత్తము ఈ బెంచెస్ ఇవి ఇవన్నీ క్లాస్ రూమ్స్ టూ స్టేర్స్ కింద కట్టారు ఇప్పుడు. ఇది మాత్రం స్టేజ్ నేను ఉన్నప్పటి నుంచి అదే ప్లేస్లో ఉంది. లింగా వెంకట్రెడ్డ సమ్ ఒక్క నిమిషం చూస్తాను. వాళ్ళు మా ఊరి పెద్దలు అనమాట. వాళ్ళే ఆ స్టేజ్ కట్టించారు, వెంకట్రెడ్డి గారు. సో లింగా సంజీవ్ రెడ్డి గారు వీళ్ళందరూ మా ఊరి పెద్దలు అనమాట. అక్కడ డిబేట్ ఇచ్చేదాన్ని నేను ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డేకి వేదికను అలంకరించినటువంటి పెద్దలకు మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అని ఇలా డిబేట్ స్టార్ట్ చేసేదాన్ని తెలుగులో. సో అవన్నీ స్వీట్ మెమరీస్. అలా భయం లేకుండా కొంచెం స్టేజ్ ఫియర్ పోయింది అంటే మా డాడీ మమ్మల్ని ముందుకు తోయడం, మేము పోయి నేర్చుకొని అలా డిబేట్ ఇచ్చేవాళ్ళము. సో ఇక్కడ సరస్వతి మాత విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారనమాట. ఆ స్టేజ్ అలాగే ఉంచి దాని పక్క నుంచి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు. స్టేజ్ కూడా కొంచెం రెనోవేషన్ చేశారు. చాలా అండి పెద్దది క్యాంపస్. ఆడిన వాళ్ళకి ఆడుకున్నంత, ఎంత ప్లే గ్రౌండ్ అంటే అంత ప్లే గ్రౌండ్ అసలు, అంత బాగుంటుంది ఏరియా. సో ఇగోండి ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి.
మొత్తం స్కూల్ అనమాట ఇది. అక్కడ ఇంకా మా అన్న వదిన వాళ్ళు కూర్చొని ఉన్నారు నేను వీడియో తీసుకుంటుంటే. ఇక్కడ వచ్చేసి స్టేజ్ అనమాట. మామూలుగా రిపబ్లిక్ డేకి, జనవరికి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఏదన్నా ఫెస్టివల్ కోసం ఏదైనా సెలబ్రేషన్ చేయాలంటే ఇక్కడే చేస్తారనమాట. నేనున్నప్పుడైతే అదంతా ఖాళీ ప్లేస్ ఉండేది, ఓన్లీ స్టేజ్ ఉండేది, మొత్తం టెంట్లేసి చేసేవాళ్ళు. సో ఇక్కడ వచ్చేసి వీడియో మా అన్న తీస్తున్నాడు చూడండి, ముందుకి వెనక్కి. మావాడే అంటే మా అన్న కూడా ఇంకా అంతే అలా తీస్తాడనమాట. అదిగోండి కెమెరా ముందుకి వెనక్కి. ఇది మా అన్నయ్య వాళ్ళ కొడుకు పుట్టింటికలప్పుడు వెళ్ళినప్పుడు ఎలాగో ఊరికెళ్ళాం కదా అని చెప్పేసి అప్పుడు తీసిన వీడియో ఇన్నాళ్ళకి కుదురుతుంది. నేను అందుకే అడుగుతున్నా, అందరూ బయట వర్క్ చేసుకుంటూ అప్ టు డేట్గా ఎట్లా వీడియోలు పెడుతున్నారా ఏంటా అనేది. సో ఏమన్నా టిప్ ఉంటే చెప్పండి, నేను కూడా కంటిన్యూషన్గా వీడియోలు పెట్టాలని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను చదువుకున్న స్కూల్ అండి. చూసారా మొత్తం వ్యూ. ఇది పాత బిల్డింగ్ ఇది, ఇంకొద్ది రోజులైతే ఇది మొత్తం పడగొట్టేస్తారు. ఎన్ని జ్ఞాపకాలు కదండి ఇవి, మళ్ళీ మళ్ళీ కావాలంటే వచ్చేవి కాదు. ఆ మిడిల్లో అసెంబ్లీ ఉంటుంది అన్నమాట. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, దాని ఫ్రంట్లో ఏదైతే ఉందో ఏరియా అక్కడ ఉంటుంది. ఇక్కడ ఎన్ని అసైన్మెంట్స్, ఎన్ని ఎగ్జామ్స్లు, అన్నీ కొట్లాటలు, తిట్లు, పేరెంట్స్ కంప్లైంట్ చేయడం, మా డాడీ రావడం, ఎన్ని ఉన్నాయో అసలు. నేను ఇక్కడ త్రీ ఇయర్స్ చదువుకున్నాను. ఇది మా సొంత ఊరు అనమాట. సో థర్డ్ టు సెవెంత్ వరకు భద్రాచలం అమ్మమ్మ గారి ఊర్లో చదువుకున్నాను. ఈసారి అక్కడికి వెళ్ళినప్పుడు అవి కూడా కవర్ చేస్తాను. మీకు ఎలా అనిపిస్తుందండి? మీరు కూడా ఈ ఊర్లో ఎవరైనా చదువుకొని ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇది వచ్చేసి నేను చదివిన స్కూల్ అనమాట. సో మంచి ఎడ్యుకేషన్ దొరకాలండి. ఇప్పుడంటే స్కూల్స్ ఎడ్యుకేషన్ అంటే తెలీదు, కానీ స్కూల్స్ అంటే ఇప్పుడు only celebrations, festivals, festival celebrations, డేలు, బ్లూమ్ డే, కలర్స్ ఇవే ఉన్నాయి. కానీ అప్పుడు అలా కాదు, ప్రతి దానికి ఒక మీనింగ్ ఉండేది. ఏ సెలబ్రేషన్ చేసినా కానీ ఒక అర్థవంతంగా ఉండేది. ఇప్పుడు స్కూల్ మొదలెట్టిన కానించి సెలబ్రేషన్సే. పండగ వస్తుంది అంటే స్కూల్కి సగం అమౌంట్ పెట్టుకోవాలి, ఇంట్లో పండుగ సెలబ్రేషన్కి సగం అమౌంట్ పెట్టుకోవాలి అన్నట్టుగా ఉన్నాయి, ఇంక్లూడింగ్ గవర్నమెంట్ స్కూల్స్ ఆల్సో.
ప్రైవేట్ స్కూల్తో పాటు కంపారిటబుల్గా నడుస్తున్నాయి అన్నమాట. అందుకే చెప్తున్నాను, ఇప్పుడు అలాగే ఉన్నాయి. సో అప్పుడు అలా లేదు. అగో చూడండి, ఎక్కడ మమ్మీ నీ బెంచ్ అంటే నేను చూపిస్తున్నాను వాడికి. సో మ్యాక్సిమం థర్డ్ బెంచ్లోనే కూర్చుంటా, వెనక్కి వెళ్ళను ముందుకి రాను. ఇంకా మ్యాథ్ వచ్చేసిందంటే వెనక్కి వెళ్ళిపోతాం మనం, నిద్ర వస్తుంది కాబట్టి అదనమాట. సో ఈ చెట్టు చూసారా అండి, ఇది నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఉంది ఈ చెట్టు. అటువైపు ఉన్న వేప చెట్టు మరి ఎన్ని సంవత్సరాల లైఫ్ ఉంటుందో వీటికి తెలియదు. సో ఈ చెట్లు అలా ఉండిపోయాయి. వాటి లైఫ్ టైం చూడండి ఎన్ని జనరేషన్స్ చూసుంటాయో ఈ చెట్లు అయితే. నా చిన్నప్పటి నుంచి కూడా కాదు, మా డాడీ చూసినప్పటి నుంచి కూడా ఆ చెట్లు అలాగే ఉన్నాయంట. సో అదనమాట ఆ చెట్ల హిస్టరీ. ఇది వచ్చేసి ఇందాక చూపించాను కదా, సేమ్ కంప్యూటర్ ల్యాబ్. ఇక్కడ బోర్డు, ఆ వరండాలో కూర్చొని ఎగ్జామ్స్ రాసేవాళ్ళము. యూనిట్ ఎగ్జామ్స్, యాన్యువల్ ఎగ్జామ్స్కి ఆ ఉన్న నాలుగు రూముల్లోనే నెంబర్లు, రూల్ నెంబర్ చేంజ్ చేస్తూ, బెంచ్ నెంబర్స్ చేంజ్ చేస్తూ తిప్పేవాళ్ళు అనమాట. ఎక్కడ కాపీ కొడతామా ఎక్కడ అన్నట్టుగా. అయినప్పటికీ ఒకసారి మాత్రం నేను I think సెవెంత్లోనో చిచి టెన్త్లో అనుకుంటా, టెన్త్లోనో నైన్త్లోనో ఇంగ్లీష్ పోయం అసలు ఎంత చదివినా రావట్లేదు, ఆ స్పెల్లింగ్ అస్సలు గుర్తుండట్లేదు. అందుకే మాకు చిన్న చిన్న పిల్లర్స్ వేసి వాటి మీద గ్రానైట్ బండలు పెట్టి ఉండేవన్నమాట బెంచెస్. వాటి మీద కాపీ కొట్టే పెన్సిల్తో రాసి మరి పక్కనే ఫ్యాకల్టీ వెళ్తున్నాయని చూడలేదు. అట్లా కొన్ని కొన్ని కిడ్డీ మూమెంట్స్ ఉంటాయి. ఆ ట్యాంక్ ఆ బోరింగ్ అయితే మాత్రం లంచ్ అయిపోయిన తర్వాత అక్కడే వాటర్ తాగడము. ట్యాంక్ అప్పుడు బాగుండేది, ఎప్పటికప్పుడు కడిగి నీట్గా పెట్టేవాళ్ళు అనమాట. మ్యాక్సిమం ప్లేట్స్ అవి క్లీన్ చేసుకునే వాళ్ళము. సో అట్లా కాపీ కొట్టాను. మ్యాక్సిమం ఏ ఫ్యాకల్టీకి తెలియదు నేను కాపీ కొడతాను అంటే చిట్టీలు పెడతానని. సో ఆ రోజు మాత్రము ఎవ్వరు అంటే ఎప్పుడు పెట్టాను కదా, అందుకే నమ్మకం కుదరలేదు, నన్ను పట్టించుకోలేదు. అదే ఫస్ట్ అండ్ లాస్ట్ అనమాట. ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్కి అనుకుంటా నేను ఇంగ్లీష్ పోయం ఒకటి కాపీ కొట్టి, అంటే ఎగ్జామ్కి ముందే లంచ్ అయిపోగానే గబగబా రోల్ నెంబర్ చూసుకొని ఆ బెంచ్ దగ్గరికి వెళ్ళి ఆ పోయం ఫట్ట ఫట్ట రాసేసాను. బ్లాక్ది కదా గ్రానైట్, కనపడలేదనమాట. సో మా పిల్లలకి కూడా చెప్తాను. బట్ అప్పటిది ఇప్పటి జనరేషన్తోని కంపేర్ చేసుకోకూడదండి, దేనిది దానిది డిఫరెంట్ అనమాట. అప్పుడు ఎడ్యుకేషను, అప్పుడు సిస్టము అదంతా వేరు. ఎంత ఫ్రీగా వాళ్ళు వదిలినా, ఎంత ఫ్రీగా మనం ఆడుకున్నా ఏదో ఒకటి అచీవ్ చేయగలిగాము, ఎంతో కొంత ఎథిక్స్తో కూడినటువంటి ఎడ్యుకేషన్ మనకు అందింది. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజుల్లో టూ హండ్రెడ్ డేస్ స్కూల్కి వెళ్ళినా, అన్ని అసైన్మెంట్స్ చేసినా, అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసినా అదొక సెలబ్రేషన్ కింద మిగిలిపోతుంది. కానీ దాని నుంచి వాళ్ళు ఏమీ నేర్చుకోవట్లేదు అన్నది it's my feeling. So అప్పటిది ఇప్పటిది కంపేర్ చేయకూడదు. ఏదన్నా కంపేర్ చేసేది ఏమన్నా ఉంది అంటే అందులో ఒక ఏమంటారు, ఎడ్యుకేటెడ్గా మనల్ని ఎడ్యుకేట్ చేసేది ఏదైతే ఉందో అదొక్కటే మనం కంపేర్ చేసుకోవాలి. ఎంత తెలియని వాళ్ళైనా, ఎంత తిక్కలతనంగా ఉండే వాళ్ళ దగ్గరైనా ఏదో ఒక నేర్చుకోదగ్గది ఉంటుందని మా డాడీ ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో ఎవరిని చిన్న చూపు చూడకూడదు, ఎవరిని నెగ్లెక్ట్ చేసి చూడకూడదు అస్సలు. సో జీవితానికి ఎటువంటి బాట వేసుకోవాలి, ప్రతి ఒక్క స్టూడెంట్ బ్యాక్గ్రౌండ్ టీచర్కి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుందండి. సో అందుకే టెన్త్ అయిపోయే మూమెంట్లో చక్కగా గైడ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్క ఫ్యాకల్టీ. నువ్వు ఈ ఈ వేలో వెళ్ళురా, తొందరగా సెటిల్ అవుతావు, నువ్వు పాలిటెక్నిక్ రాయరా అయిపోతుంది, లేకపోతే నువ్వు కొంచెం బెటర్గా ఐఐటి ట్రిపుల్ ఐటీలో సీట్ కొట్టు, ఇట్లా చెప్పేవాళ్ళు అనమాట. సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్కి తగ్గట్టుగా తొందరగా సెటిల్ అవ్వడానికి వాళ్ళ జీవితానికి ఒక మంచి బాట వేసేవాళ్ళు అనమాట ఉపాధ్యాయులు అనేవాళ్ళు. అలాంటి ఉపాధ్యాయులు ఉండడం వల్లే ఈరోజు నాలుగు ముక్కలు నేర్చుకొని మీతో మాట్లాడగలుగుతున్నాను. అటువంటి గురువులందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి ఈ వీడియో ద్వారా. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అలాంటి గురువులు దొరకరు, అలాంటి ఎడ్యుకేషన్ దొరకదు నా ఫీలింగ్. సో అందుకే టెన్త్ అయిపో వస్తుంది అంటే చాలు ప్రతి ఒక్కరిని మనసుని అలా టచ్ చేసేవన్నమాట. ఆ జ్ఞాపకాలు, ఆ చదువు, ఆ దెబ్బలు, ఆ తన్నులు ఎన్ని ఉన్నా కానీ అన్నీ పక్కన పెట్టేసి దగ్గరికి తీసుకొని మరీ వాళ్ళకి కావాల్సిన సజెషన్ చేసేవాళ్ళు. అలాంటి విద్య ఈ రోజుల్లో. ఈ ట్యాంక్ ఉంది చూసారండి, పోయింది వెంటనే. అది కొంచెం ఏమంటారు స్కిప్ చేసి చూడండి మళ్ళీ. ఆ ట్యాంక్ వచ్చేసి మా ఊర్లో పెద్ద ట్యాంక్ అండి. దగ్గర దగ్గర పద్నాలుగు గ్రామాలకి నీళ్ళు వెళ్తాయి ఆ ట్యాంక్ నుంచి. నేను ఊరు చూపించేటప్పుడు అది మిస్ చేశాను, సో అందుకే చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే వీడియో వస్తుంది. ఫైనల్గా అయితే ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది, ఏమనుకుంటున్నారు? మీలాంటి మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి Lakshmi Ramana Govinda Govinda. Thank you.